ఐదేళ్లలోపు పిల్లల కోసం blue Aadhaar స్కూల్ అడ్మిషన్ కి తప్పనిసరి. భారతదేశ పౌరులందరికీ కామన్ గుర్తింపు కార్డు aadhaar అనే విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ప్రతి పనికి aadhaar తప్పనిసరి అయింది. బ్యాంకు ఖాతా నుండి మొదలుకొని ప్రభుత్వ పథకాలను దీనికే ప్రామాణికంగా గుర్తిస్తున్నారు. చట్ట ప్రకారం రోజుల పసికందు నుండి పండు ముసలి వరకు అందరూ aadhaar card తీసుకోవాల్సిందే. అయితే ఐదేళ్లలోపు చిన్నారులకు కేంద్ర ప్రభుత్వం blue Aadhaar కార్డును అందజేస్తుంది. పిల్లలకు జారీ చేసే ఈ కార్డులో అక్షరాలను నీలి రంగులో ప్రింట్ చేయడం వల్ల దీనిని blue Aadhaar అంటున్నారు. తల్లిదండ్రుల ఆధార్తో అనుసంధానించి ఈ blue Aadhaar కార్డును జారీ చేస్తారు. తాత్కాలికంగా అంటే ఐదేళ్ల వ్యాలిడిటీతో జారీ చేసే ఈ కార్డుకు బయోమెట్రిక్ అవసరం లేదు. పిల్లలకు ఐదేళ్లు నిండిన తర్వాత బయోమెట్రిక్ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. చిన్నారులను నర్సరీలో చేర్చాలన్నా రైల్వే, విమాన టికెట్ బుకింగ్లో ఈ aadhaar తప్పనిసరి. ఈ blue Aadhaar ఎలా అప్లై చేసుకోవాలంటే aadhaar అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయి my ఆధార్లో అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. చైల్డ్ ఆధార్లోకి వెళ్ళి న్యూ ఆధార్పై క్లిక్ చేయాలి. మొబైల్ నంబర్, వన్ టైం పాస్వర్డ్తో కన్ఫర్మ్ చేసుకోవాలి. ఐదేళ్లలోపు చిన్నారి పేరు, పేరెంట్స్ వివరాలు, డేట్ ఆఫ్ బర్త్, తల్లిదండ్రుల చిరునామా నమోదు చేయాలి. దగ్గరలోని aadhaar సేవా కేంద్రాలలో అపాయింట్మెంట్ తీసుకోవాలి. నిర్ణీత సమయానికి ఆ సేవా కేంద్రానికి వెళ్ళి blue Aadhaar కార్డును దరఖాస్తు చేసుకోవాలి. చిన్నారుల డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, మీ aadhaar కార్డును మీ వెంట తీసుకెళ్ళాలి. అప్లై చేశాక వారం పది రోజుల్లో మీ పిల్లల blue aadhaar card పోస్ట్లో మీ ఇంటికి చేరుతుంది. చిన్నారులకు ఐదేళ్లు నిండాక బయోమెట్రిక్ అప్డేట్ చేయాల్సి ఉంటుంది.